KSVP presents YouTube channel చూస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం ఆపద్బాంధవుడు సినిమాలో Aura Ammaka Chella అనే పాట తాలూకు స్వరాలు చూస్తున్నాం. దీన్ని మీకు ఒకటవ శృతిలో రెండేళ్ల సజ్జమంతో నేను మీకు నేర్పిస్తున్నాను. ఈ పాట అభేరి రాగంలో ఉంది. అభేరి రాగం ఆరోహణ అవరోహణ మొదటి భాగంలో మీకు చూపించాను ఆల్రెడీ. ఇప్పుడు ఈ మూడో భాగంలో నల్లరాతి కండలతో అనే కానుండి స్టార్ట్ అవుతుంది ఇది. అలా మనం దాన్ని కొంచెం ఆ స్వరాన్ని కనుక నొక్కి పడితే, నొక్కి పట్టి వదిలేస్తే అలా వస్తుంది. అలా గమకం ఇచ్చినట్లయితే సగ గమ నల్లరాతి పమ గమ మమ గం పమ గమ కండలతో పమ గమ కండల తో మమ తో గా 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 2 4 6 8 గాలు వస్తాయి. ఇలా అంటే ఓ కరుకైన వాడే సాగగ సాగ కరుకైన వాడే సాగగ్గ సా కరుకైన వాడే. తర్వాత ఫీమేల్ వాయిస్లో వెన్నెముద్ద గుండెలతో కరుణించు తోడే, అది కూడా అలాగే వస్తుంది. తర్వాత నల్లరాతి కండలతో కరుకైన మేల్ వాయిస్లో పాని స నల్లరాతి స స స స అని నీ నుండి సాకు కండలతో నిస నిసాని కరుకైన పామమాగవాడే వాడే గమ గ పని ప మగ గ గమ గమ పని లాలం కరు గమ గమ పని పాప గమ గమ పని ఆనందలాల వెన్న ముద్ద గమ పని వెన్న ముద్ద నీ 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 పగుండెలతో పని పసాని. ఇది అండర్లైన్ పెట్టినా కానీ లేదు, అది తీసేసాను. పని పసాని అలా వస్తుంది, పనిప కాదు. పని పసాని కరుణించు పని పసాని పామమా కరుణించు తోడే గమ గమ పని పాప నందలాల సగగమ ఆయుధాలు ఆయుధాలు సగగమ పపని పట్టదు అంటూ పట్టదు అంటూ నేని ప అంటూ పాపని పట్టదు నేని ప అంటూ సగమ పపాని బావ బండి తోలి పెట్టే సగమ పపాని బావ బండి సగమప సగమప బావ బండి పానిని తోలి పెట్టే పానిని ప ద ప మ మ ప ని ప ప ద ప మ మ ప ని ఆనందలాల. తర్వాత జాన జాన పదాలతో సగస పదాలతో సగస సగస స స ని ద ప స స ని ద ప పదాలతో జాన సగస జాన సగస జాన సగస జాన సగస రెండుసార్లు జాన జాన పదాలతో స స ని ద ప స స ని ద ప పదాలతో పదని జ్ఞాన జ్ఞానగీతి పదని జ్ఞాన గీతి దపమ పలుకునటే మపమ గరిస సరి మప సని దప మగరిస నందలీల ఆనందలీల సరి ఆనంద మపసని నంద లీల దప మగరిస లీల ఇలా వస్తుంది. ఇది ఈ భాగాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఇది కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా లోపాలు ఉన్నట్టయితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంగా కామెంట్ చేయండి, దాన్ని సవరించుకునే ప్రయత్నం చేస్తాను. మరో భాగంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Yeah.